హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే 2 రోజులు వ్లాగ్ అనమాట. ఇక్కడైతే అక్క పిల్లల కోసం స్నాక్స్ చేస్తుందండి. పిల్లలంటే మా పని పిల్లలు కాదు, అక్క వాళ్ళ కూతురు తిరుపతి కాలేజీలో ఉంటుంది కదా, తనైతే స్నాక్స్ తీసుకురమ్మని చెప్పింది. అందుకని ఇక్కడ చక్రాలు అయితే చేస్తూ ఉందన్నమాట. బియ్యం పిండి, మినుములు, అదే గుండు మినపప్పు ఉంటుంది కదా, అవి కొంచెంగా సగ్గు బియ్యం, అవి రెండు కూడా 2 కేజీల రైస్కి 1 కేజీ మినుములు, 100 గ్రాములు సగ్గు బియ్యం అన్నమాట. విడివిడిగా మరపట్టించామండి. కాస్తంత ఎగస్ట్రా రైస్ పిండి కూడా ఎగస్ట్రా పట్టించాం, అంటే కొన్ని చెక్కలు చేసేకి. అందుకని మినప్పిండి సపరేట్గా కవర్లో పట్టించుకొని వచ్చామన్నమాట. అందులో ఈ పొడి పిండిలోనే ఫస్ట్ మనము ఇంకా మినప్పిండిని, ఉప్పు, కారం, కాస్తంత వాము ఇదంతా కూడా బాగా మిక్సింగ్ చేసుకొని ఆ తర్వాత వాటర్ పోసి కలుపుకుంటే పిండి అనేది మనకి బాగా కలిసిద్దండి. ఇక్కడైతే నేను డాల్డా కానీ ఏమీ యూజ్ చేయట్లేదు అనమాట. పిల్లలకి డాల్డా అంత మంచిది కాదండి. అంటే సాఫ్ట్గా ఉంటాయి కానీ తినడానికి హెల్త్కి అంత మంచిది కాదనమాట. నేను వీలైనంత మటుకి డాల్డా ఒకటి, బేకింగ్ సోడా చాలా అంటే చాలా తక్కువ వాడుతూ ఉంటామండి. మనం మినప్పిండి అయినా శనగపిండి అయినా మెదుపు ఎక్కువగా వేసుకుంటే సాఫ్ట్గా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. బియ్యపిండి తక్కువగా, ఇవి ఎక్కువగా వేసుకుంటే మనకి బొరుగు బొరుగు అంటే చాలా బాగా వస్తుంటాయి. బాగా ఇలా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. పొడిపిండిని ఇలా మిక్సింగ్ చేసుకుంటే తర్వాత వాటర్ పోసి కలిపితే మనకి ఆ ఉప్పు, కారం మనం వేసినవన్నీ కూడా పొడిపిండికి చక్కగా పడుతాయి. ఇవన్నీ నువ్వు మాకు చెప్పకపోతే ఏం లెక్క, మాకు తెలుసులే అనుకుంటే చేసేది ఏం లేదండి. ఎందుకంటే ఇది అందరిళ్ళలో అందరు చేసే స్నాక్ రెసిపీస్ అయినా కూడా కొంతమందికి బాగా వస్తాయి, కొంతమందికి సరిగా రావన్నమాట. చూడండి, ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. మనకి కొంచెం గట్టిగా అయినా కూడా మురుకుల చక్రాలలో నుంచి అది దిగదన్నమాట పిండి. ఎందుకంటే కొంచెం జిగటగా ఉంటుంది మినప్పిండి అనేది, కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. చూసుకొని పిండి కొంచెం సాఫ్ట్గా ఉండేలాగే చూసేయాలన్నమాట. పాపం పని నుంచి వచ్చినాక చేస్తుందండి అక్క. నేనైతే నా పనులు అవి చేసుకుంటూ నాకు అసలు టైం సరిపోదన్నమాట. ఇక్కడైతే బావగారు టేస్ట్ చేస్తూ ఉన్నారు ఒక పక్క నుంచి, బాగానే ఉన్నాయిలే, బొరుగు బొరుగు మంట చాలా బాగున్నాయి అని చెప్పారు. ఎంత పని ఉన్నా కానీ పిల్లలు ఏదన్నా అడిగారంటే ఖచ్చితంగా ఎంత లేట్ నైట్ అయినా కూడా అన్నీ చేసేస్తూ ఉంటాం అన్నమాట. ఎవరమైనా అంతేనండి పేరెంట్స్. అందులో పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, ఇంటి దగ్గరుండి డైలీ మనం వాళ్ళకి వండి పెట్టే ఆ ప్రేమ వేరుగా ఉంటుంది. ఇంకెక్కడో ఉంటే హాస్టల్లో ఏదన్నా అడగంగానే చేసి పెడతామన్నమాట.
ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఇవాళ కాదు రేపు అన్న కొన్ని సందర్భాలు కూడా ఉంటాయి అన్నమాట. తర్వాత చేసిస్తాలే నాన్న, అప్పుడే ఎందుకు, రేపు చేసుకుందాం, ఎల్లుండి చేసుకుందాం అన్నట్లుగా చెప్తూ ఉంటాం. ఎందుకంటే డైలీ మన చేతితో వాళ్ళకి వండి పెడుతూ ఉంటాం కాబట్టి. కానీ హాస్టల్లో ఉంచేటప్పుడు అలా కాదండి. వాళ్ళు అడిగింది అడిగిన వెంటనే చేసి ఇచ్చేయాలన్నంత అభిమానం, ఆప్యాయత ఉంటుంది అన్నమాట. అక్కయితే పిండి వంటలు చేసుకొని వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడ నేను సామాన్లు అవన్నీ కడిగేసుకుంటూ ఉన్నానండి. ఇంకా అలాగే ఫస్ట్ టైం ఎవరైనా సరే మన వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే నా వీడియోస్లలో రియల్ హార్డ్ వర్క్ ఉంది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. నేను నా డేలో ఏదైతే వర్క్ ఉంటుందో దాన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. నేను వీడియోస్ కోసమే నా వర్క్ని పెంచుకోను అనమాట. నా వర్కే హెవీ వర్క్, హార్డ్ వర్క్ అనమాట. ఆ వర్క్నే నేను షేర్ చేస్తూ ఉంటాను మీకు. అదే మీ అందరికి కూడా నచ్చుతూ ఉంటుంది. అలాగే ఈ వీడియోలో అక్క చెక్కలు కూడా తయారు చేసిందండి, అది కూడా కంటిన్యూషన్ అనమాట. 2 రోజులు వీడియోస్ ఒకే దాంట్లో ఇంక్లూడ్ చేశాను. ఎందుకంటే ఏ రోజు ఆ రోజు కంప్లీట్గా వ్లాగ్స్ తీయడానికి వర్క్ కాస్త ఎక్కువగా ఉందండి. అలాగే స్వామి దీక్షలో ఉన్నారు కదా, ఈ పనులు ఆ పనులు అన్నీ బ్యాలెన్సింగ్ అంటే కొంచెం కష్టమైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మన ఛానల్కి ఇంత గ్రోత్ వచ్చినాక బ్యాక్ స్టెప్ వేయడం అంటే చాలా టెన్షన్ అనమాట. ఈ మాత్రం సక్సెస్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. మానిటైజేషన్ దాకా వచ్చి కూడా సక్సెస్ అవ్వలేని వాళ్ళు. మనకి ఫస్ట్ శాలరీ కూడా తీసుకున్నాం కాబట్టి ఎంత కష్టమైనా సరే వెనక్కి తిరిగి చూడకూడదు. వారానికి ఒక 3 వీడియోలు అయినా పెట్టాలన్న ఒక ప్రోత్సాహంతో, అందులోనూ మీ అందరు ఇచ్చే కామెంట్స్ అండి, మీరు అందరు పెట్టే కామెంట్స్ నాకు ఎంతో ఎనర్జీని బూస్టప్ని ఇస్తూ ఉంటుంది అనమాట. అందుకే నేను ఎంత కష్టమైనా వీడియోస్ పెడుతూ ఉంటాను. మీ అందరి ప్రోత్సాహంతో ఇదంతా కూడా నేను చేయగలుగుతున్నానండి. ఇంకా వర్షం అండి, అసలు 3 రోజుల నుంచి తొలకరి జల్లులు, అలా ఫుల్ వర్షం కాదు, అలాగని చిన్న వర్షం కాదనమాట. తులసమ్మ దగ్గర దీపం పెట్టాను, వెంటనే పూలవానలాగా పడుతూనే ఉంది. పెద్దగా వాన ఒకసారి వచ్చిపోతే ఏ ఇబ్బంది ఉండదు కదా. ఇక్కడ చెక్కలకైతే నేను అన్ని మిక్సింగ్ చేసేస్తా ఉన్నానండి. ఇద్దరు చేయాలన్నమాట ఇవైతే. ఒక 100 గ్రాముల పల్లీల్ని వేయించి పొట్టు తీసానండి. అలాగే ఒక 100 గ్రాములు పెసరపప్పు కూడా, అవి కూడా నానబెట్టుకున్నాను ఒక 3 అవర్ల ముందే. ఇంకా అల్లము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నమాట. కరివేపాకు అయితే కట్ చేసి వేసుకోవచ్చండి. అల్లము, పచ్చిమిరపకాయలని జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. అలాగే ఒక చిన్న సైజు 3 ఉల్లిపాయలు కూడా అండి.
ఇవైతే మంచి స్పైసీగా మసాలా ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట చెక్కలు అనేవి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో అయితే నేను ఇంకా ఎర్ర కారం వేయట్లేదు అనమాట. నార్మల్గా మనం కూరల్లో వాడతాం కదా, ఆ కారం అయితే వేయట్లేదు. ఈ పచ్చిమిరపకాయల కారమే సరిపోయిద్ది అనమాట. ఇక్కడైతే ఈ బియ్యం పిండి ఒక కేజీన్నర దాకా ఉందన్నమాట. మనము కారము ఉప్పు చూసుకుంటే చాలండి. ఈ మసాలాలన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏమవదు, కొంచెం తక్కువ వేసుకున్నా కొంచెం స్పైసెస్ తక్కువగా ఉంటాయి. అంతేకాని అంత ఈక్వల్ క్వాంటిటీ కొలతలు అనేది ఏమీ ఉండదు. ఇంకా పల్లీలు పెసరపప్పు అంటారా, మన ఇష్టం. అంటే అవి పలుకులు పలుకులు తగులుతూ తినడానికి ఇష్టంగా ఉంటాయి అన్నమాట. ఇంకా చిరసగంగా వేసుకున్నా కూడా చెక్కలు అయితే బాగానే ఉంటాయండి, బురుగు బురుగుమంటూ. ఇంకా అది కూడా చక్కగా ఇలా ఆ పేస్ట్లన్నీ బాగా కలిసిందా కలుపుకొని ఇంకా అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని కలిపాను అనమాట. వీటిల్లో అయితే పచ్చి వెన్నపూస కనుక ఉండి వేడి నీళ్ళల్లో కరగబెట్టుకొని చేసుకుంటే ఇంకా చాలా కమ్మగా ఉంటాయండి ఈ చెక్కలు అయితేను. ఇంకా మనకి వెన్నపూస దొరకదు కదా, అందుకని చెప్పేసి నేను నార్మల్ వాటర్ తోటే వేసాను. ఇంకా అయినా కూడా చాలా బాగా వచ్చినాయండి ఇవి కూడా బొరుగు బొరుగుమంటూ. పిండి అంతా కూడా మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదండి చెక్కలకైతే, కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. అంటే ఉల్లిపాయ పేస్ట్ చేస్తాం కదా, ఒక గంట సేపు నానేసరికి ఇంకొంచెం లూజ్గా అయిపోయి ఆయిల్ ఎక్కువ పీల్చేసిద్ది అనమాట. అందుకని లిమిటెడ్గా చూసుకొని కొంచెం గట్టిగా ఉండేలా చేసుకుంటే చాలు. తర్వాత మనం చేసుకునేటప్పుడు వాటర్ చాలకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఈ చెక్కలకి పిండి అయితే కలిపించేసానండి. ఇంక ఇవి ఇద్దరు చేయాలి కదా, ఇంకా అక్క తీస్తూ ఉంది, ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తుంది అనమాట. నేనైతే చేసి పక్కన పెడుతూ ఉన్నాను. ఇలా చిన్న చిన్నవండి, రెండు రెండు వేసుకొని చేసుకుంటే కొంచెం త్వరగా అయిద్ది వర్క్. చిన్న చిన్నవి అయితే పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే వాళ్ళు ఒకరికొకరు షేర్ చేసుకుంటారనమాట. కాలేజ్లో ఫ్రెండ్స్ పిల్లలు ఉంటారు కదా, పక్కన పిల్లలు షేర్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి కొంచెం మీడియం సైజు అయితే బాగుంటాయి అని చెప్పి ఇలా చిన్న చిన్నవి చేస్తున్నాం అనమాట. మరి అంత పెద్దవైనా ఎవరికన్నా షేర్ చేసుకోవడానికైనా ఇవి చెక్కల ఇంకేమన్నానా అన్నట్లుగా చూస్తూ ఉంటారనమాట. చిన్న చిన్నగా ఉంటే పిల్లలు బాగా ఇష్టపడుతూ ఉంటారండి. ఇవైతే నెక్స్ట్ డే అనమాట చేసింది చెక్కల్ని. 2 రోజులు బాగని చెప్పాను కదా అదనమాట. నేను ఇలా చేస్తూ ఉంటే ఇంక ఈలోపు బావగారు వచ్చారు. ఇంక ఇలా రెండు రెండు చేస్తే ఎంతసేపు చేయాలా అని చెప్పేసి బావ అయితే ఒకేసారి 3 ముద్దలు పెట్టి అలా 3 మూలలకి ముగ్గురిని పెట్టేసి ఒత్తేస్తా ఉంది. ఈజీగా వచ్చిద్ది, మనమేం పెద్దవి చేయట్లేదు కదా, చిన్న చిన్నవే కాబట్టి సరిపోయిద్ది అని చెప్పి లాస్ట్ ఫైనల్లో ఇచ్చాడు ఆ ఐడియా.
అదేదో ఫస్టే చెప్తే గబగబా అయిపోయాయి కదా బావా అంటే, నువ్వు రెండు వేసావు కదా, తర్వాత మూడోది కూడా పెట్టి చూడాల్సింది, అన్నీ ట్రై చేస్తూ ఉండాలా, చూపించు ఎవరికైనా యూజ్ అయిద్ది అని చెప్తే ఇలా షేర్ చేశానండి. అంటే ఆ పూరీ ప్లేస్ ఏదైతే ఉందో కొంచెం పెద్దదన్నమాట, చెక్కలకి చిన్న చిన్నగా ఉంటాయి, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇంక ఇది కూడా అయిపోయేసరికి 7:30 అయిందండి టైం అయితే. అవన్నీ అలా ఉన్నా కూడా తర్వాత విడివిడిగా అయిపోయి బాగా ఉడుకుతాయి అన్నమాట. చూసారుగా మనకి అలా పొడి పొడిగా విరిగిపోతే బాగా బొరుగు బొరుగు అన్నట్లుగా ఉంటాయి అన్నమాట, టేస్ట్ బాగుంటాయి. ఇంకా అవన్నీ కూడా కవర్లలోకి ప్యాక్ చేస్తూ ఉన్నానండి. ఇంకా మళ్ళీ వాళ్ళు వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్తారు కదా, తీసుకెళ్ళడానికి సర్దేద్దామని పక్కనే కవర్లు పెట్టుకొని కూర్చున్నాను అనమాట. ఒకసారి ఎలా ఉన్నాయో చెప్దామనేసి మీకు చిన్న వీడియో క్లిప్పింగ్ తీయమంటే బాగా తీస్తున్నారు. ఆల్రెడీ చెక్కలు సర్దేశాను, చక్రాలు సారీ. ఇంకా అదే ఆయిల్లో ఇంకా మాకైతే ఈరోజు అప్పడాలన్నమాట. పాపం దాయిదిని బతిలాడితే తమ్ముడు అప్పడాలు వేయరా అని, సరేలే అని అప్పడాలు అయితే వేస్తున్నాడండి. ఇంకా నాకు క్యారేజీలు, ప్లేట్స్ ఇవన్నీ కడిగి చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకెలాగో పొయ్యి మండుతుంది కదా, ఏమంటే వేస్తా ఉండనమాట. పిల్లలు బాగా హెల్ప్ చేస్తారండి వాళ్ళకి కొంచెం ఫ్రీ టైం ఉన్నా కూడా. అందులో ఇలాంటివి ఏవైనా త్వరగా అయ్యే వర్క్ అయితే ఇబ్బంది ఉండదు అనమాట. ఎక్కువ టైం పట్టేదైతే ఎవరి దగ్గరికి రారండి, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా ఎక్కువ పని చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి దగ్గరికి రారు. ఇలా ఈజీగా అయిపోయే పనులకైతే చాలా బాగా చేస్తారండి. అందులో ఫస్ట్ నాకు ఏదైనా హెల్ప్ చేయడానికి మా దాయిదే ఉంటాడనమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా దొండకాయల ఫ్రై అనమాట. ఈరోజు వంట అయితే కాస్త ఫాస్ట్గా చేయాలని 4 గంటలకే నిద్ర లేచాను. అదే కంటిన్యూషన్ మార్నింగ్ రొటీన్ అనమాట. పిల్లలందరికీ క్యారేజ్లే పెట్టాలండి. పూజ కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనుకోవడానికి కూడా లేదు, అది చేయాలి ఇది చేయాలి, ఫస్ట్ అయితే వంట అవ్వాలని చెప్పి నైటే దొండకాయలు కోసి పెట్టేసింది అక్క అయితే. తర్వాత అవన్నీ చేసి వాళ్ళని క్యారేజీలు పెట్టేసిన తర్వాత స్నానం చేసుకొని ఒకేసారి గబగబా ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇక్కడైతే సంక్రాంతి నెల ప్రారంభమైంది కదా, చక్కగా ఇంటి ముందు వాకిళ్ళు, సంక్రాంతి వాకిళ్ళు, నెలగంట ముగ్గులు బాగా పెడుతూ ఉంటారండి పల్లెటూర్లలో అయితే. ఇంకా సిటీలలో అయితే చిన్నపాటి ముగ్గు వేసేకే స్పేస్ ఉండదు, ఇంకా సంక్రాంతి వాకిళ్ళు వేసేకి అస్సలు స్పేస్ ఉండదు అనమాట.
అంటే మనం అలా వాకిళ్ళుగా గీయాలి అంటే కొంచెం ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉంటే మనకి నచ్చినట్టుగా మనం ముగ్గు వేసుకోగలుగుతాం. ఎవరైనా సరే ఈజీగా వేయగలిగే ఈ సంక్రాంతి నెల రోజులు కూడా చిన్న చిన్న ముగ్గులండి, పెద్ద పెద్దవి కాకపోయినా డైలీ వేర్కి సంక్రాంతి వాకిళ్ళు రోజు ఒక డిజైన్ మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ఇవాళ వేసే ఈ డిజైన్ కూడా మీకు చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో చివరి వాటికి చూసిన వాళ్ళకి ధన్యవాదాలండి. ఖచ్చితంగా ఈ ముగ్గు ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దనమాట. ఏదైనా కానీ మీరు నాతో షేర్ చేసుకోవడం వల్లే నాకు డైలీ ఒక వీడియో కాకపోయినా అప్పుడప్పుడు ఒక వీడియో పెట్టేకి నాకు ఎంతో ఎనర్జీ అండి. ఇంతవరకులో కూడా మీ అందరి సపోర్ట్ వల్లే నేను వీడియోస్ తీయగలుగుతున్నానని అనుకుంటాను అనమాట. రెగ్యులర్గా వేసే ముగ్గే కదక్క ఇందులో ఏముంది అనుకోవచ్చు, కానీ ముగ్గు కంప్లీట్గా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా అలాగే ఈ మధ్య వీడియోస్లలో నా ముగ్గును కూడా చాలామంది మిస్ అయ్యారండి. ఇంకా అది నా తప్పు కాదనమాట, నేను చేసే ఏం లేదు, వర్షాల వల్ల. ఇంకా మనకున్న కొంచెం ప్లేస్లో అవి వేసిన ముగ్గు వెంటనే పోయిందంటే కొంచెం బాధగా అనిపించింది అనమాట. ఇలా ఈజీగా వేసుకోవచ్చండి సంక్రాంతి నెల వాకిళ్ళు. ఇలాగనే కాదు, మెలికలతోటి రకరకాలుగా. నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ అనమాట నెలగంట ముగ్గులు. పల్లెటూర్లలో చాలా బాగా వేస్తూ ఉంటారండి. ఎవరి గుమ్మం ముందు చూసినా సంక్రాంతి కనుమ పండుగ లాస్ట్ రోజు బట్టికి ఇలాగే వాకిళ్ళు వేస్తారు. వాకిళ్ళు ముయ్యకూడదు అని చెప్తూ ఉంటారనమాట నార్మల్గా వేసినవి. ఈ గడప ముందు మటుకు అలా వేసేకి కొంచెం స్పేస్ ఎందుకు తక్కువగా అనిపించింది, అందుకని అలా నార్మల్గా వేసేసి తర్వాత ముగ్గు చుట్టూరు అలా పెట్టానండి. ఎంత చిన్న ముగ్గుకైనా కొంచెం జాజుతో అలంకరించి చుట్టూరు ఇలా సంక్రాంతి వాకిలు పెట్టామంటే చాలా పెద్ద ముగ్గులాగా కనపడుద్ది అనమాట. మనం డైలీ వేసే సైడ్ బార్డర్స్ వేరు, ఇలా సంక్రాంతి వాకిళ్ళు వేరు అనమాట. అంటే ఎక్కువ స్పేస్ వచ్చింది, నాలుగు పక్కల నాలుగు తలుపుల్లాగా పెట్టేసరికి ఎక్కువ స్పేస్ ఇంకా అది సరిపోయింది అనమాట. ముగ్గు చిన్నగా ఉన్న చుట్టూరు వాకిళ్ళు వేసేసరికి చూడండి, నేను రోజు పెట్టే స్పేస్ మొత్తం కూడా నిండిపోయింది. ముగ్గు ఫైనల్ లుక్ అయితే అదండి. ఆవు పేడ దొరికిన వాళ్ళు రెగ్యులర్గా గొబ్బెమ్మలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మనకి ఇక్కడ అవి తక్కువ కాబట్టి ఇంకా 4 పువ్వులు 5 పువ్వులు పెట్టి పైన గులాబీ రేకులను అయితే పెట్టాను. ఎవరు తొక్కర్లండి మా ముగ్గుని. ఇంక ఇలాగే ఈరోజు నిత్య పూజ అయితే ఇలా చేసేసుకున్నాను అనమాట సింపుల్గా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టానండి. గిన్నెలు అవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇవాళ వీడియో ఇదేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. Thank you for the watching. Bye bye.